జనని ఈ పుల్ల పెడతాను. ఆగా అక్క, నేను వస్తారా? ఇప్పటి దొరకాలి.
అరే జనని ఎప్పుడు చూసినా వాళ్ళ డాడీ కోసం ఏమన్నా చేస్తుంది అంటారు కదా, మనం ఒక ప్రాంక్ చేద్దామా? ఏం ప్రాంక్ అక్క? అక్కడికి వెనక చెప్తాం పా.
వావ్, దొరకబట్టింది జనని.
అరే జనని, మీ డాడీకి యాక్సిడెంట్ అయిందట, చనిపోయిందట. మా డాడీకి ఫోన్ వచ్చింది. అవును రా జనని, నేను కూడా అక్కడనే ఉన్నా. జనని జనని,
దేవుడా, మా డాడీకి ఏం కాకూడదు. కావాలంటే నా ప్రాణాలు తీసి మా డాడీని బతికించు.
చూసినారా? డాడీ డాడీ అంటే ఎట్లా పైకి చూస్తాను.
జననికి రా, ఇది బాగా ఇష్టం జననికి. దా, చూద్దాం.
జనని జనని జనని
ఏమైంది నాకు అట్లా వెళ్తాను?
జనని జనని.
జనని.
ఏమైంది జనని? జనని ఏమైంది? ఆపిల్ ఏమైందిరా జననికి?
ఏమైంది అంకుల్, మీకు యాక్సిడెంట్ అయిందని చిన్న ప్రాంక్ చేసినాం.
అమ్మ, నేను బతికేదే నా బిడ్డ కోసం. నా ప్రాణాలు తీసుకొనైనా నా తల్లిని బతికించు.
డాడీ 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 అమ్మా, అమ్మాయి తల్లి, నేను మా డాడీ లేకుండా బతకలేను.
అమ్మో తల్లి.
మీ తండ్రి కూతుళ్ళ ప్రేమతో ఈ కలియుగంలో సైతం దేవతలే భూమిపైకి రప్పించారు. మీ ఈ బంధం అమోఘం.